ఇదేంటి అనుకుంటున్నారా? హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పాకముంట్లు అంటారు, పాలపిండి అంటారండి మా ఊర్లో అయితే. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే బియ్యము, నువ్వులు, శనగిత్తనాలు, బెల్లము, శనగపప్పు. మళ్ళీ వచ్చేసి ఇది ఏం చేసుకోవాలంటే ఫస్ట్ బియ్యం అయితే కడిగి ఆరబోసుకోవాలి. ఒకరోజు నానబెట్టాల్సిన పని అయితే ఏం లేదు. ఊరికే కడిగేసి దాంట్లో దుమ్ము పౌడర్ లాగా ఉంటుంది కదా, అది పోయే వరకు కడిగేసి మళ్ళీ ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత ఇలా ఒక కడాయి పెట్టుకొని బాగా వేయించుకోవాలి, కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు. చూసారు కదా, ఇలా దగ్గరగా వచ్చే వరకు బాగా వేయించుకొని తర్వాత తీసి పెట్టుకోవాలి. సద్దులు కూడా ఇలాగే వేయించుకోవాలి. వేయించుకున్నప్పుడు ఇది సద్దులు అయితే బొరుగుల్లాగా కనిపిస్తుంది అనమాట. ఆ బొరుగుల్లా కనిపించినాక మీరు తీసేసుకోవచ్చు, లేదా ఎక్కువసేపు వేయించుకోవాలి అని చెప్పేసి వేయించుకున్నారంటే మాడిపోతాయి. కాబట్టి బొరుగులు వస్తూ ఉంటాయి కదా, ఆ టైంలో మనము ఆఫ్ చేసుకొని తీసుకునేస్తే సరిపోతుంది అనమాట. ఇలాగే శనగిత్తనాలు కూడా వేయించుకోవాలి, నువ్వులు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత శనగి శనగిత్తనాలు అయితే ఎక్కువగా పొడి కొట్టాల్సిన పని లేదు. సద్దులు, బియ్యము ఇవి రెండు మాత్రం బాగా నైస్గా పొడి కొట్టుకోవాలన్నమాట. లేదంటే రవ్వ రవ్వగా ఉన్నిందంటే చాలా గట్టిగా అయిపోతాయి ఉండలు అనమాట. నువ్వులైతే కొద్దిగా ఊరికే అట్లా వేసామంటే వేసామని తీసుకోవాలి మిక్సీకి, ఎక్కువ నైస్ కాకూడదు అనమాట నువ్వులు. బెల్లం అయితే ఇవి అంతా ఎంత క్వాంటిటీలో తీసుకున్నానంటే నేను ఒక గ్లాసు, మనం నీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, అలాంటి గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. రెండు గ్లాసులు అయితే సద్దులు తీసుకున్నాను అనమాట. నువ్వులు వచ్చేసి రెండు వందల గ్రాములు తీసుకున్నాను. శనగిత్తనాలు కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని వేయించుకున్న తర్వాత నువ్వులు కొద్దిగా రఫ్గా మిక్సీ పట్టాను. శనగిత్తనాలు అంతే, రెండు మూడు ముక్కలు అయ్యే మాదిరిగా వేసుకుంటే సరిపోతుంది. మరీ నైస్గా పొడి కొట్టేస్తే బాగుండదు అనమాట. బియ్యము సద్దులు మాత్రం బాగా నైస్గా పొడి కొట్టేసి కావాలంటే మీరు జల్లించుకున్నా కూడా బాగుంటుంది. దీనికి మొత్తం నేను తీసుకునే బెల్లం అయితే ఒక కేజీ బెల్లం తీసుకున్నాను. ఈ పుట్నాల పప్పు అంటారు కదా, మేము శనగపప్పు అంటామన్నమాట. శనగపప్పు వచ్చేసి ఒక అర్ధ గ్లాస్ అంతా తీసుకున్నాను అనమాట. ఇవంతా వేయించుకొని పొడి కొట్టుకొని పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా వాటర్ వేసుకొని పాకం తీసి పెట్టుకోవాలి. అంటే పాకం అంటే కొద్దిగా కరిగించుకునేసి వడగొట్టుకున్నామంటే దాంట్లో ఉండే రాళ్ళు, చిన్న చిన్న పుల్లలు ఉంటాయి కదా బెల్లంలో, అది క్లీన్ చేసుకునే దానికోసం అనమాట. తర్వాత ఇదంతా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇదంతా పొడి కొట్టుకోవాలి. ఈ ఉండలు అయితే మా చిన్నతనం నుంచి అయితే మేము చేస్తూ చేస్ మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళంతా కూడా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అందుకనే నాకు ఇది చాలా ఇష్టము, మా ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టం అనమాట. ఇది చెయ్యి చెయ్యి అని అడుగుతుంటే అందుకనేసి చెయ్యాలి అని చేస్తూ మీకు కూడా చూపించినట్లు ఉంటుంది, మీరు కూడా ట్రై చేస్తారు అని చెప్పేసి చేస్తున్నాను అనమాట.
ఇదే ఇది ఇదేలాగానే కూడా మీరు ట్రై చేసుకోవచ్చు. లేదంటే మీకు తెలిసినట్టు కొద్దిగా పౌడర్ని వేసేసి నెయ్యి వేసి కూడా బెల్లంని బాగా దంచేసి దాంట్లోకి పొడిలోకి వేసి కలిపేసి కూడా కావాలంటే ఉండలు పట్టుకోవచ్చు. ఉడికి నీళ్ళు చల్లుకుంటూ కొద్దిగా రోట్లో వేసి దంచుకుంటూ కూడా మీరు ఉండలు పట్టుకోవచ్చు. మా అమ్మమ్మ వాళ్ళు చేసేదైతే అలా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అది నాకు తెలియదు అని చెప్పేసి నేను మా అమ్మ వచ్చినప్పుడు చూస్తే మా అమ్మ ఇలాగే చేసింది కాబట్టి నేను కూడా దీన్ని ఇలాగే చేద్దాము అని చెప్పేసి నేను ఇలా చేశాను అనమాట. చాలా అయితే ఇది ఏమవుతుందంటే గట్టిగా అయిపోతుంది ఫస్ట్ పాకం వచ్చే లోపలే. పాకం మనం ఎలా పట్టుకోవాలంటే కజ్జాయల పాకం కన్నా లేతగా ఉండాలన్నమాట. లేత పాకం పట్టుకున్నామంటేనే మనము ఇది ఉండలు గట్టి కాకుండా బాగా కొద్దిగా మెత్తగా ఉంటుందన్నమాట. లేదంటే చాలా గట్టిగా అయిపోతుంది, మనం తినాలంటే రాయి తీసి కొట్టాలన్నమాట, అంత గట్టిగా అయిపోతాయి. కాబట్టి చూసుకొని పాకాన్ని కొద్దిగా లేత పాకంలోనే మీరు వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఎవరైనా ట్రై చేస్తే మాత్రం కొంచెం హుషారుగా చేసుకున్నారంటే బాగానే వస్తుంది, లేదంటే గట్టిగా అయిపోతాయి అంతేకాని వేరే ప్రాబ్లం అయితే ఏమి ఉండదన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాం కదా ఇలాగనమాట. పాకం కొద్దిగా నీళ్ళు వేసి కరిగించుకొని వడకట్టేసి తర్వాత పాకానికి పెట్టుకున్నామంటే ఒక రెండు నిమిషాలు ఉడికిచ్చామంటే పాకం వచ్చేస్తుంది. మళ్ళీ వీటినంతా సరే మనం మిక్సీకి వేసి పెట్టుకున్నామంటే తొందరగా అయిపోతుంది అనమాట. చాలా పెద్ద పని అయితే ఏం కాదండి, ఎవరైనా సరే చేసేయచ్చు అనమాట. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్లో అయితే పెట్టండి. తర్వాత అయితే ఇది పిల్లలు కూడా తినొచ్చు, పెద్దలు తినొచ్చు. ఇది రోజుకోకుండా తింటే కూడా చాలా మంచిది అన్నమాట హెల్త్కి. కాబట్టి నేను చెప్తున్నాను, ఏం దీంట్లో వాడిండే చూస్తారు కదా మీరు ఏమేం వాడాము ఏమనేసి. వేరే వస్తువులు అయితే ఏమీ లేదు, ఓన్లీ మేము ఒక నాలుగైదు ఐటెంలు అనమాట అంతే. మీరు కావాలంటే శనగిత్తనాలు కూడా, శనగ పుట్నాల పప్పు కూడా కావాలంటే మీరు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ లడ్డూలు చేసుకొని రోజు చిన్న చిన్నవి కూడా పట్టేసి పెట్టేసుకున్నామంటే పెద్ద పెద్దవి కాకుండా, మేము పట్టేది మా అమ్మ వాళ్ళు పట్టేటప్పుడు అయితే చాలా పెద్ద పెద్దవి పట్టేవాళ్ళు అనమాట. ఇలాంటివి ఇంకా మరిన్ని కూడా మేము చేసి మీకోసము మా కోసం చేసుకుంటూ మీకు మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి మేము మరిన్ని వీడియోలు చేయాలనేసి మీరు ఆశీర్వదిస్తారనుకుంటున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోల్ని మీరు ఫాలో అవుతున్నారు అనుకుంటున్నాను. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్లు మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు మా వీడియోలు నచ్చింది అనుకుంటున్నాను. మేము మరిన్ని వీడియోలు కూడా మీకోసము ఎన్నో చేసి చూపించాలని ఉంది, కానీ టైం సరిపోవట్లేదు.
ఇలాంటి వీడియోలు అంటే నేను ముందు కూడా ఒకటి నెయ్యి చేసి నెయ్యితో కూడా వాళ్ళ కొద్దిగా రాగిపిండి నువ్వులు అవి వేసి లడ్డూలు చేశాను అనమాట. మీరు చూడకపోతే ఆ వీడియోను కూడా చూడండి. పిల్లల కోసం అయితే నేను చేసేదంతా పిల్లలకి పుష్టిగా ఉండాలి అని చెప్పేసి బయట ఫుడ్ అంతా పెట్టకూడదు అని చెప్పేసి నేను ఇలాంటివి మీకోసము ఇంట్లోనే తయారు చేస్తూ ఉన్నాను అనమాట. తయారు మేము చిన్నప్పటి నుంచి తిన్నాం కాబట్టి మేము బాగా ఆరోగ్యంగా ఉన్నామనేసి మేము మీకోసం నేను ఇలా అవన్నీ చేసి మీకోసమే పెడుతున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతాయని అంటున్నాను నేను. నచ్చకపోయినా సరే ఇది ఎలా ఉంటుందంటే తీతీగా బాగుంటుంది. మీరు నచ్చదు అనుకోవద్దండి, బాగా ఉంటాయి ఇవి లడ్డూలు తినేకి. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది, మీకు ఎలా నచ్చిందా లేదా అనేసి కూడా మీరు కామెంట్లో పెట్టండి. చూసారు కదా ఎలా వచ్చాయన్నమాట. ఇంతకి డబల్ ఈ లడ్డూలు మూడు వేసుకోవాలన్నమాట మా అమ్మ వాళ్ళు చేసే లడ్డూలకి. ఓకేనా ఫ్రెండ్స్.